మొత్తం మీద టిపిసిసి అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ పేరును ఏఐసిసి ప్రకటించింది. ఎప్పుడెప్పుడు ఎవరు కాబోతున్నారనే చర్చ గత మూడు నెలలుగా వరుసగా సాగినప్పటికీ మహేష్ కుమార్ గౌడ్ ఖరారు కావడంతో కొత్త దిశానిర్దేశం, పార్టీకి ఒక దిశానిర్దేశానికి అందించే నాయకుడైతే ఎంపిక చేయడం జరిగింది. ఆ తదుపరి పరిణామాలు, ఆ తదుపరి కార్యక్రమాల విషయంలో ఇతర సీనియర్ నాయకులు కూడా ఎట్లా ముందుకు సాగబోతున్నారు? ఆ పిసిసి అధ్యక్షుల పదవికి పలు పేర్లు పరిశీలనకు వచ్చినప్పటికీ కూడా మహేష్ కుమార్ గౌడ్ పేరే ప్రధానంగా రావడానికి, ఖరారు కావడానికి దారితీసిన పరిస్థితులు ఏంటి? ఇవన్నీ విషయాల మీద మనతో మాట్లాడేందుకు టిపిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి మనతో ఉన్నారు. వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి జగ్గారెడ్డి గారు, టిపిసిసి అధ్యక్షుడి ఉత్కంఠ అయితే తెరపడింది, ఏఐసిసి మహేష్ గౌడ్ను ప్రకటించింది టిపిసిసి అధ్యక్షుడిగా. ఇక ముందు పార్టీ కార్యక్రమాలు ఎలా ఉండబోతాయి?
ఇప్పుడు కొత్త పిసిసి ప్రెసిడెంట్ అయిన తర్వాత కొత్త బాడీ వస్తుంది. ఇక ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ ఈ బాడీ ఉండదు ఇప్పుడు ఇక. ఓకే, అది అయిపోయింది. బీసీ కుల నాయ బీసీ నా సామాజిక వర్గానికి సంబంధించిన మహేష్ గౌడ్ ఒక సామాన్య కార్యకర్త నాయకు ఎదిగిన గుర్తింపు పొంది సోనియా గాంధీ గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి డైరెక్షన్లో, ఖార్గే గారు, ప్రియాంక గాంధీ గారు తీసుకున్న నిర్ణయానుసారంలో బీసీ నాయకుడు మహేష్ కుమార్, ఎన్ఎస్యుఐ యూత్ కాంగ్రెస్ నాయకుడు మహేష్ కుమార్ గౌడ్ని పీసీసీ ప్రెసిడెంట్గా డిక్లేర్ చేయడం జరిగింది. ఇది ఏఐసిసి తీసుకున్న నిర్ణయం, మంచి నిర్ణయము. ఇది మూడు నెలల నుంచే చర్చల్లో ఉన్నది. ఈ మూడు నెలల నుంచి కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ మూడు కులాలకు ఇవ్వాలని చర్చ జరిగింది. ఆల్రెడీ ముఖ్యమంత్రి రెడ్డి ఉన్నాడు, cm revanth reddy గారు ఉన్నారు, ముఖ్యమంత్రిగా రెడ్డి సామాజిక ఉంది కాబట్టి ఇక పీసీసీ రెడ్డికి ఇవ్వద్దు అని, అట్లాగే డిప్యూటీ సీఎంగా ఎస్సీ ఉన్నాడు కాబట్టి అందుకే ఇక్కడ రెడ్డి సామాజిక వర్గానికి revanth రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాడు. ఇటు రెడ్డి సామాజిక వర్గము, బీసీ సామాజిక వర్గం మహేష్ గౌడ్ పీసీసీ, ఎస్సీ సామాజిక వర్గం భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం. కాబట్టి రెడ్డి సామాజిక వర్గం, ఎస్సీ సామాజిక వర్గం, బీసీ సామాజిక వర్గం, chief minister and deputy C M and P C C, ఇది సమన్వయం జరిగింది. ఇక ఒక కార్యకర్త ఒక నాయకుడిగా ఎదిగి బీసీ నాయకుడు మహేష్ కుమార్ కావడం ఇది మంచి శుభ పరిణామం. మహేష్ కుమార్ గౌడ్కి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక ఇంకా సమస్త కులాలు అంటే చాలామంది ఈ మధ్యకాలంలో రాజ్యసభకు అనిల్ కుమార్ యాదవ్ ఒక యాదవ్నికి ఇచ్చిండ్రు.
అదే ఇదే సమయంలో పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీ నిర్మాణానికి కానీ పార్టీ బలోపేతానికి పార్టీ తరఫున మీరు ఎమ్మెల్యేగా ఉండి కృషి చేశారు. అసెంబ్లీలో కూడా పలు అంశాలను లేవనెత్తారు, పార్టీ బలోపేతానికి కృషి చేశారు. ఇప్పుడు ఆ త్రుటిలో చేజారినటువంటి ఎమ్మెల్యే పదవి ఇప్పుడు ప్రభుత్వంలో భాగస్వామ్యం లేకుండా అటు దక్కకుండా ఇటు ఏంటి, ఎట్లా ఉండబోతుంది మీ కార్యక్రమ కార్యాచరణ?
ఇప్పుడు ఇప్పుడు మన సొంత రాజకీయాలు అవసరం లేదు. ఇప్పుడు అల్టిమేట్ మనకు పార్టీ బాగుంది, గవర్నమెంట్ ఉంది, పార్టీ ఉంది, గవర్నమెంట్ ఉంది, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. ఈ నాలుగేళ్ళు మనం మంచి సర్వీస్ ఇచ్చే క్రమంలో మా మా పని మేము చేస్తుంటాం. మాకు అంతపూర్తికి వెసులుబాటు, మా స్వతంత్రం మాకు ఉంటుంది. ఇప్పుడు మనకేదో అది మిస్ అయింది, ఇది మిస్ అయింది, అది రాలేదు, ఇది రాలేదు, అది పెద్ద ఇప్పుడు సబ్జెక్ట్ కాదు. ఇప్పుడు అది అల్టిమేట్ సమీకరణల అధిష్టాన నిర్ణయము, సమీకరణలో simple Reddy, B C, S C present ఇది మనము ఈ సమీకరణ సక్సెస్ఫుల్గా కాంగ్రెస్ పార్టీ సా కాంగ్రెస్ పార్టీలో సాధ్యము. ఇది మిగతా జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఇలాంటి సమీకరణ రాజకీయంగా అవకాశాలు వేరేలకు రావు. ఒక సామాన్య కార్యకర్త నాయకుడు, పీసీసీ ప్రెసిడెంటు మరో గతంలో ఎన్నోసార్లు అయిన వాళ్ళు ఉన్నారు. మళ్ళీ ఇదొకసారి, మళ్ళీ ఈ తరానికి ఇదొక మెసేజ్. ఇది బీసీ పీసీసీ ప్రెసిడెంట్ కావడం అనేది ఒక మెసేజ్ ఇది. కాబట్టి ఇది మంచి పరిణామము, ఇదే కరెక్ట్ లైన్. అందుకే ఏఐసీసీ ఆ నిర్ణయం చేసింది.
అదేవిధంగా ఆదిలాబాద్లో జరిగిన గిరిజన మహిళా సంఘటనను ప్రతిపక్షం బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం టార్గెట్ చేస్తూ ఉంది. దాని పట్ల మీరు ఎట్లా స్పందిస్తారు?
ఏమైంది? ఏదది?
ఆదిలాబాద్లో ఒక గిరిజన మహిళ మీద అత్యాచార యత్నం జరిగిన సంఘటనపై బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వేలెత్తి చూపుతూ ఉంది, విమర్శిస్తూ ఉంది, తప్పిదాన్ని ప్రభుత్వం తప్పిదంగా చూస్తుంది. ఎట్లా చూస్తారు?
ఎవ ఆదిలాబాదే కాదు, ఇంకెక్కడైనా ఎవరికైనా ఇబ్బంది కలిగితే ముఖ్యమంత్రి revanth reddy గారు ఆ జిల్లా మినిస్టర్స్, ఇప్పుడు ఆదిలాబాద్ అంటే సీతక్క ఉంది, ఆమె ఆల్రెడీ అటెండ్ అయింది, ఆమె చూసుకుంటుంది, ఆమె ఆమె చేసి చేస్తుంది, ఆమె డి డిసిషన్ మేకర్ ఆడ చేస్తుంది. ఇక టీఆర్ఎస్ వాళ్ళు విమర్శలు అంటావా, రాజకీయ పార్టీగా ఏదో ఒకటి అనాలి అంటారు. ఇక ఉన్నది ఆడ ఆ గవర్నమెంట్ పరంగా మేము పాజిటివ్గా ఎంత పని చేసినా విమర్శించాలంటే ప్రతిపక్ష పార్టీ చూస్తుంది. ఇక వాళ్ళు కూడా శబ్బాష్ అంటే ఇక వాళ్ళ పార్టీ ఎట్లా ఆపోజిషన్ పార్టీ అవుతుంది. కాబట్టి ఇవన్నీ నడుస్తు అటెండెన్ అటెండెన్స్ ఇవ్వడము, ఆ సమస్యను పరిష్కరించే దాంట్లో అక్కడ సీతక్క ఉంది కాబట్టి వారు ఆల్రెడీ వాళ్ళు చూసుకున్నారు, ఆ సబ్జెక్ట్ అంతా వాళ్ళు క్లియర్ చేసుకున్నారు. రాజకీయంగా విమర్శించాలి కాబట్టి వాళ్ళు మాట్లాడతారు, సరే అది తప్పదు వాళ్ళకి. అది
అంటే అక్కడ గిరిజన మహిళ సంఘటనతో పాటు తాజాగా ఎల్బీ నగర్లో శివాజీ విగ్రహాన్ని తొలగించారనే విషయంలో ఉద్రిక్తత చోటు చేసుకుందన్న వార్తలు కూడా వస్తున్నాయి. ఈ పరిణామాలన్నీ చూస్తే ఏంటి, ఎటువైపు దారితీస్తుంది?
జనజీవన స్రవంతిలో ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది, ప్రతి సమస్యకు ఒక ఇష్యూ అవుతుంది. ఎన్కో ముందో మా ప్రభుత్వం దాన్ని రెస్పాండ్ అయి అయింది, అవుతుంది, పోలీసు చూసుకుంటుంది.
సమస్యలు రాకుండా ఇక భూమి మీద మానవుడు ఉన్నంతకాలం మనకు సమస్య ఏదో ఒకటి పుడుతూనే ఉంటుంది. సమస్య ఎట్లా పుడుతుంది అనేది మనకేమైనా తెలుస్తుంది?
అలాగే వరద
మనం దేవుళ్ళమా ముందే తెలియనికి ఏదైనా దుర్బిన్ పెట్టుకొని
వరద సహాయం విషయంలో కేంద్రం మూడు వేల పైచిలుకు కోట్లు ప్రకటించింది. కేంద్ర మంత్రుల పర్యటన కూడా జరిగింది. దీంతో సంతృప్తి ఉండబోతుందా, పర్వాలేదు అనిపిస్తుందా? ఇక ముందు మీరు సూచనలు ఏమన్నా డిమాండ్ చేసే అవకాశం ఉందా కేంద్ర ప్రభుత్వం?
చూద్దాం. అది గవర్నమెంట్, అది ముఖ్యమంత్రి గారి లెవెల్లో కదా, ఏం వస్తున్నాయి ఏం వస్తలేవు, ఏం అందుతున్నాయి ఏం అందుతలేవు. అందిన కాడికి ముఖ్యమంత్రి చెప్తాడు, అందకపోతే ముఖ్యమంత్రి చెప్తాడు కదా. అది మన సబ్జెక్ట్ కాదు, వాళ్ళు చూసుకుంటారు.
Thank you. ఇది మొత్తం మీద పిసిసి అధ్యక్షుడిగా మహేష్ గౌడ్ నిర్ణయం అనేది ప్రకటిస్తూ ఏఐసిసి తీసుకున్న నిర్ణయం స్వాగతించదగ్గది. అది సరైన నిర్ణయం. పార్టీ ఈ సామాజిక సమీకరణ సూత్రాన్ని పాటించే విధంగా నిర్ణయం తీసుకుంది. ఆ దిశగా పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని చెప్తున్నారు. అలాగే రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలన్నీ కూడా ముఖ్యమంత్రి revanth reddy అలాగే మంత్రులు సమర్థవంతంగా ఎప్పటికప్పుడు పరిష్కారాలు సూచిస్తున్నారు. ఇదే దిశగా ముందుకెళ్తా ఉంది ప్రభుత్వము, పార్టీ సమన్వయంతో పనిచేస్తుంది. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కొత్త కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకుంటారు. ఆ తర్వాత కార్యాచరణ ఎట్లా ఉంటుందనేది ముందు ముందు తెలిసే అవకాశం ఉంటుందని కూడా జగ్గారెడ్డి చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, sitivision Hyderabad, voter studio.